పాడైపోయిన మతం. యెషయా మొదటి అధ్యాయం 5వ వచనం నుండి 3వ అధ్యాయం 26వ వచనం వరకు. నేటి వాక్యం: మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థనచేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండియున్నవి. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి. హింసించబడువానిని విడిపించుడి. తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించుడి. యెషయా మొదటి అధ్యాయము 15 నుండి 17 వరకు. యెషయా యొక్క తిరుగుబాటు జనాంగం గురించి అసహ్యం కలిగించేది ఏమిటంటే, వారు ఓ మతనిష్ట గల ప్రజలు. యెషయా మొదటి అధ్యాయం 10 నుండి 15 వరకు. వారు మందిర సేవలకు వచ్చేవారు, యెహోవాకు అనేక బల్యర్పణలు తెచ్చేవారు, కానీ వారి హృదయాలు దేవునికి దూరంగా ఉండేవి. అయితే గతించిపోయిన శకానికి చెందిన ఆరాధికులకు తీర్పు తీర్చడానికి ముందు మనం బహుశా నేడు ఆరాధించే సంఘం యొక్క పాపాలను ఒప్పుకోవాలి. పరిశోధకుడైన జార్జ్ బర్నా చెప్పేదాని ప్రకారం అమెరికాలోని 93% గృహాల్లో బైబిల్ ఉంటుంది. సర్వే చేసిన వారిలో 60% మంది మతనిష్ట గలవారిగా చెప్పుకుంటారు. ప్రతి 550 మంది పెద్దవారికి ఒక ప్రొటెస్టెంట్ సంఘం ఉంది. అయితే ఈ మతం అంతా ఏమైనా వ్యత్యాసం కలిగిస్తోందా? సగటు సంఘం సువార్తతో ఇతరుల్ని చేరుకోవడానికి దాని బడ్జెట్లో 5% కేటాయిస్తే, సంఘ భవనాలు మరియు వాటి నిర్వహణ కొరకు 30% కేటాయిస్తుంది. ఎక్కడైతే సంఘాల్లో జీవం ఎదుగుదల ఉందో అక్కడ అలాంటి నిర్మాణం అవసరం కావచ్చు. కానీ ఎంతో తరచుగా సంఘ భవనం మైలురాయి కావడానికి బదులు తిరగటి రాయి అవుతుంది. వాన్స్ హావ్నర్ మాటల్లో చెప్పాలంటే, బర్నా సర్వే చేసిన వారిలో కనీసం 62% ప్రజలు సంఘం ఈనాటి ప్రపంచానికి సరిపోయే విధంగా లేదని, సమాజంపై దాని ప్రభావాన్ని కోల్పోతుందని చెప్పారు. ప్రాచీన యూదు మందిరంలోని ఆరాధికుల మాదిరిగా మనం కేవలం పై పై క్రియల్ని జరిగిస్తూ ఉండే అవకాశం ఉందా? మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ విశ్వాస జీవితంలో ఏ ఏ విధాలుగా పై పై క్రియలు చేస్తుండడం మీకు అనుభవమైంది? ఆమెన్.